అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ 4వ రుక్కు 29వ వివరణ. ముస్నద్ అహ్మద్లో అబూ హుమేదా ఉల్లేఖనం ఒకటుంది. ప్రవక్త శ్రీ ఈ ఉద్దేశంతో స్త్రీని చూడటంలో తప్పులేదు అని పలికారు. ఇంకా ఆ అమ్మాయికి తెలియకుండా చూసే అనుమతిని కూడా ఇచ్చారు. దీని ఆధారంగానే ధర్మశాస్త్రవేత్తలు అవసరం మేరకు చూసే ఇతర సందర్భాలు కూడా ధర్మసమ్మతమేనని నియమం సూత్రీకరించారు. ఉదాహరణకు నేర పరిశోధన విషయంలో ఒక అనుమానిత స్త్రీని చూడటం, లేదా న్యాయస్థానంలో సాక్ష్యం ఇచ్చే సందర్భంలో ఖాజీ జడ్జి స్త్రీ సాక్షిని చూడటం, చికిత్స నిమిత్తం వైద్యుడు రోగిని చూడటం ఇత్యాదివి. 4. గజ్జె బసర్ ఆదేశానికి ఒక ఉద్దేశం మనిషి స్త్రీ లేదా పురుషుడి ఆచ్ఛాదనీయ శరీర భాగాన్ని చూడరాదన్నది కూడా. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ఏ పురుషుడు మరో పురుషుడి మర్మ అవయవాలను చూడరాదు, మరి స్త్రీ కూడా మరో స్త్రీ మర్మాంగాలను చూడరాదు. అహ్మద్, ముస్లిం, అబూ దావుద్, తిర్మిజీ. హజరత్ అలీ ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త శ్రీ నాకు ఇలా బోధించారు: బ్రతికి ఉన్న లేదా చనిపోయిన మానవుని తొడల మీద దృష్టి సారించకు. అబూదావుద్, ఇబ్ను మాజా. మర్మాంగాల పరిరక్షణ అంటే కేవలం అక్రమమైన సంభోగం నుండి దూరంగా ఉండటం మాత్రమే కాదు, తమ గోపనీయ శరీర భాగాలను పరుల ముందు బహిర్గతపరచకుండా కూడా జాగ్రత్త పడాలి. పురుషుని గోపనీయ శరీర భాగాలు ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం నాభి నుండి మోకాలి క్రింది వరకు నిర్ణయించారు. పురుషుని గోపనీయ భాగం అతని నాభి నుండి మోకాలి వరకు. దారఖుత్ని, బైహకి. ఆ శరీర భాగాన్ని భార్య తప్ప మరెవరి సమక్షంలోనూ కావాలని ఇప్పదీయడం నిషిద్ధం. హజరతే జర్హది అస్లమీ సుఫ్ఫా సభ్యుల్లోని మహానీయులు. ఆయన ఉల్లేఖనం ప్రకారం ఒకసారి దైవ ప్రవక్తతో సమావేశంలో కూర్చొని ఉండగా నా తొడ ఆచ్ఛాదన లేకుండా కానవచ్చింది. అప్పుడు ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఫుర్మాయించారు, తొడ ఆచ్ఛాదనీయం అని నీకు తెలియదా? తిర్మిజీ, అబూదావుద్, మువత్తా. హజరత్ అలీ ఉల్లేఖనంలో ప్రవక్త శ్రీ బోధించారు, మీ తొడలను ఎన్నడూ తెరవకండి, ఆచ్ఛాదనారహితంగా కాననివ్వకండి. అబూదావుద్, ఇబ్ను మాజా. కేవలం ఇతరుల సమక్షంలోనే కాదు, ఏకాంతంలోనూ దిగంబరంగా ఉండటం నిషిద్ధం. ప్రవక్త మహానీయులు ఇలా సెలవిచ్చారు: జాగ్రత్త, ఎప్పుడూ దిగంబరంగా ఉండకండి. మీతో పాటు ఎప్పుడూ మేలుకొని వారు కూడా ఉంటారు. అంటే శుభాన్ని కరుణను అందజేసే దైవదూతలు.
అయితే మీరు మీ కాలకృత్యాల కోసం వెళ్ళినప్పుడు లేదా మీ భార్యల చెంతకు పోయినప్పుడు మాత్రం మర్మాంగాలు తెరవచ్చు. అందువల్ల దైవదూతల పట్ల బిడియపడకండి, వారిని గౌరవించండి. తిర్మిజీ. మరో హదీసులో ఇలా ఉంది, మీ మర్మాంగాలను మీ భార్య లేదా మీ బానిస స్త్రీ ఎదుట సంయోగ సమయంలో తప్ప మరెక్కడా తెరవరాదు. అడిగేవాడు, మరి మేము ఒంటరిగా ఉన్నప్పుడో అని అడిగాడు. అప్పుడు ఎవరి ముందైనా బిడియపడాలంటే దానికి శుభప్రదమైన అల్లాహ్ అధికంగా అర్హుడు అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అబూదావుద్, తిర్మిజీ, ఇబ్ను మాజా. స్త్రీలకు కూడా పురుషుల మాదిరిగానే చూపును తప్పించుకునే ఆదేశాలు వర్తిస్తాయి. అంటే వారును కావాలని పరపురుషులను చూడరాదు. చూపు పడినట్లయితే దాన్ని మరల్చుకోవాలి. ఇతరుల గోపనీయ అంగాలను చూడరాదు. అయితే పురుషుడు స్త్రీని చూడటంలోనూ స్త్రీ పురుషుణ్ణి చూడటంలోనూ ఆదేశాలు కాస్త భిన్నంగా ఉన్నాయి. ఒకవైపున హదీసులో మనకు ఒక సంఘటన దొరుకుతుంది. హజరత్ ఉమ్ము సల్మా హజరత్ మైమునా ప్రవక్త మహానీయుల వద్ద కూర్చొని ఉండగా హజరత్ ఇబ్ను ఉమ్ము మఖ్తూమ్ వచ్చేశారు. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం తన ఇద్దరు సతీమణులను వీరి పట్ల పర్దాని పాటించండి అని ఆదేశించారు. వారు, దైవ ప్రవక్త, వీరు అంధులు కారా, మమ్మల్ని చూడను లేరు, గుర్తుపట్టను లేరు అని అన్నారు. దానికి ఆయన, మీరిద్దరూ కూడా గుడ్డివారేనా, మీరు ఈయన్ని చూడలేరా అని సెలవిచ్చారు. హజరత్ ఉమ్ము సల్మా దీన్ని విశదీకరిస్తూ ఇది పర్దా ఆదేశాలు వచ్చేసిన తర్వాత ఘటన అన్నారు. అహ్మద్, అబూదావుద్, తిర్మిజీ. దీన్ని ముఅత్తాలోని ఈ ఉల్లేఖనం బలపరుస్తుంది కూడా. అందులో ఇలా ఉంది, హజరత్ ఆయిషా రజియల్లాహు వద్దకు ఒక గుడ్డి వ్యక్తి రాగా ఆవిడ అతని పట్ల పర్దా పాటించారు. అక్కడ ఉన్నవారు, మీరు ఇతని ఎడల పర్దా పాటిస్తారేమిటి, ఇతనైతే మిమ్మల్ని చూడలేడు కదా అన్నారు. దానికి ఇస్వాసుల మాతృమూర్తి రజీ, నేను ఇతన్ని చూడగలను కదా అన్నారు. మరోవైపున మనకు హజరత్ ఆయిషా తెలిపినదే మరో ఉల్లేఖనం దొరుకుతుంది. దాని ప్రకారం హిజ్రీ శకం 7వ సంవత్సరంలో అబీసీనియుల ఒక బృందం మదీనా వచ్చింది. అది ప్రవక్త మసీజిద్ ఎదుట ఒక విన్యాసం చేసింది. ప్రవక్త మహానీయులు స్వయంగా తానే హజరత్ ఆయిషాకు ఈ విన్యాసాలు చూపించారు. బుఖారీ, ముస్లిం, అహ్మద్. మరోవైపున మనకు ఇంకొక హదీసు దొరుకుతుంది. దాని ప్రకారం ఫాతిమా బింతు హైస్కి ఆమె పతి 3 తలాఖులు ఇచ్చినప్పుడు ఆమె ఇద్దత్కాలం ఎక్కడ గడపాలన్న ప్రశ్న తలెత్తింది. తొలుత ప్రవక్త మహానీయులు ఉమ్ము షురైహ్ అన్సారియా ఇంట గడపమన్నారు. తర్వాత వారి ఇంటికి నా సహచరులు చాలా అధికంగా వెడుతూ ఉంటారు. ఆవిడ చాలా ధనవంతురాలైన దాతృగుణం గల మహిళ.
ఆ జనులు చాలా ఎక్కువగానే ఆవిడ ఇంట అతిథులుగా ఉంటారు. ఆవిడ వారికి అందరికీ ఆతిథ్యం ఇస్తూ ఉంటారు. అందువల్ల నీవు ఇబ్ను ఉమ్ము మఖ్తూమ్ ఇంట బస చెయ్యి, ఆయన అంధులు, నీవు ఆయన ఇంట మొహమాటం లేకుండా గడపగలవు. ముస్లిం, అబూదావుద్. ఈ ఉల్లేఖనాలను ఏర్చి కూర్చి చూసినట్లయితే అర్థమయ్యేదేమిటంటే, స్త్రీలు పురుషుల్ని చూసే విషయంలో, పురుషులు స్త్రీలను చూసే విషయంలో ఉన్నంత గట్టి పట్టు లేదు. అలాగే ఒకే సమావేశంలో ఎదురు బొదురుగా కూర్చొని చూడటం నిషిద్ధం. దారిలో నడుస్తూ లేదా దూరాన్నుండి ఏదైనా ధర్మబద్ధమైన ఆటలాంటిది చూస్తూ పురుషుల మీద చూపు వాలడం నిషిద్ధం కాదు. ఏదైనా అత్యవసర పరిస్థితి ఏర్పడితే ఒకే ఇంట ఉంటూ చూడటంలోనూ తప్పు లేదు. ఇమాం గజాలీ, ఇబ్ను హజర్ అస్కలానీ కూడా ఉల్లేఖనాల ద్వారా దాదాపు ఇదే అర్థాన్ని గ్రహించారు. షౌకానీ నైలల్ అవతార్లో ఇబ్ను హాజర్ చెప్పిన ఈ మాటను ఉటంకించారు. అనుమతి విషయానికి సమర్థన మరో విషయం ద్వారా కూడా లభిస్తుంది. స్త్రీలు బయట వెళ్లడం విషయంలో ఎల్లప్పుడూ అనుమతినే అమలు జరపడం జరిగింది. మసీదుల్లో, బజారుల్లో, ప్రయాణాల్లో స్త్రీలైతే ముఖానికి ముసుగు వేసుకుని వెళ్ళేవారు. పురుషులు వారిని చూడకుండా జరిగేది. కానీ స్త్రీలు చూడకుండా ఉండటానికి పురుషులు ముఖానికి ముసుగు వేసుకోవాలని ఆదేశం ఇవ్వటం ఎన్నడూ జరగలేదు. దీన్ని బట్టి ఉభయుల విషయంలో ఆదేశం వేరైనది అని తెలుస్తోంది. 6వ సంపుటి 101వ పేజీ. అయినప్పటికీ స్త్రీలు పురుషుల్ని తదేకంగా చూడటం, వారి అందచందాల ద్వారా తమ కళ్లకు చలువ కలిగించుకోవడం ఏ విధంగానూ ధర్మసమ్మతమైంది కాదు. అంటే అక్రమమైన లైంగిక సంబంధాలకు దూరంగా మెలగాలి. తమ గోపనీయ అంగాలు ఇతరుల సమక్షంలో వ్యక్తపరచకుండానూ ఉండాలి. ఈ వ్యవహారంలో స్త్రీలకు కూడా పురుషుల మాదిరి ఆదేశాలే వర్తిస్తాయి. అయితే స్త్రీల గోపనీయ అంగాల పరిధులు పురుషుల కన్నా భిన్నమైనవి. ఇంకా స్త్రీల గోపనీయ భాగాలు పురుషుల విషయంలో వేరు, స్త్రీల విషయంలో వేరు. స్త్రీ చేతులు, ముఖం తప్ప ఆమె శరీరమంతా పురుషులకు గోపనీయ భాగంగా పరిగణించబడుతుంది. దీన్ని ఆవిడ తన భర్త వద్ద తప్ప మరెక్కడా తెరవదు. కడకు తన తండ్రి సోదరుల సమక్షంలోనూ తెరవరాదు. కనుక తన తండ్రి సోదరుల సమక్షంలో అలాగే స్త్రీ సన్నని లేదా ఒత్తిగిలి ఉండే దుస్తులను కూడా ధరించరాదు. అంటే వస్త్రాల ద్వారా ఆమె శరీరం కనిపించడమో లేదా దాని నిర్మాణం అగుపడటమో జరగరాదు. హజరత్ ఆయిషా ఉల్లేఖనం ప్రకారం ఆమె సోదరి హజరత్ అస్మా బింతు అబూబకర్ రజీ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సమక్షంలోకి వచ్చారు. ఆమె పల్చటి బట్టలు తొడిగి ఉన్నారు. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం వెంటనే ముఖం త్రిప్పుకున్నారు. ఇంకా ఇలా అన్నారు, అస్మా, స్త్రీ ప్రౌఢ అయిన తర్వాత ఆమె ముఖం, చేతులు తప్ప మరే శరీర భాగము కానరాకూడదు.
అబూ దావుద్. ఇలాంటి సంఘటనే మరొకటి ఇబ్ను జరీర్ హజరత్ ఆయిషా ఉల్లేఖించగా ఉటంకించారు. వీరు ఇంటికి సవతి సోదరుడు అబ్దుల్లా బిన్ అత్తుఫైల్ కూతురు వచ్చి ఉండింది. ప్రవక్త మహానీయులు ఇంటికి వచ్చినప్పుడు ఆవిడను చూసి ముఖం తిప్పుకున్నారు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ 4వ రుక్కు 29వ వివరణ. ముస్నద్ అహ్మద్లో అబూ హుమేదా ఉల్లేఖనం ఒకటుంది. ప్రవక్త శ్రీ ఈ ఉద్దేశంతో స్త్రీని చూడటంలో తప్పులేదు అని పలికారు. ఇంకా ఆ అమ్మాయికి తెలియకుండా చూసే అనుమతిని కూడా ఇచ్చారు. దీని ఆధారంగానే ధర్మశాస్త్రవేత్తలు